Hi friends, welcome to Rayalaseema Kurrollu YouTube channel. So రీసెంట్గా మేము ప్రీవియస్గా మేము చేసిన గోంగూర చికెన్ అనేది మ్, అంటే మాకు వీడియోస్లోనే ఫస్ట్ ప్లేస్ ఉంది, అంటే సెవెన్ హండ్రెడ్ ప్లస్ వచ్చింది. మాకు అందరికీ చాలా హ్యాపీ అనిపించింది. అంటే మీ సపోర్ట్ ఎప్పటికీ ఎల్లప్పుడూ ఇట్లానే ఉండాలి. సో ఈరోజు మా స్పెషల్ వచ్చేసి సేమ్ మా తాతయ్యనే చెప్తాడు. తాత ఒకసారి రా.
Hi friends, Rayalaseema Kurrollu YouTube channel.
ఈరోజు మాకు ఏం చేస్తున్నావు తాత స్పెషల్?
ఈరోజు మీకు చేప బొచ్చ, దీన్ని కాల్చి ఒక ఎల్లిపాయకారం చేస్తానంతే. ఇది పక్కా రాయలసీమ వంట, నూనె తగిలేది లేదు దీనికి.
రాయలసీమ స్పెషలే. ఓన్లీ ఓన్లీ
ఓన్లీ కాల్చడము, ఎల్లిపాయకారం వేసుకోవడం, తినడం.
మాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంకా మన వీడియో చూసి వేరే వాళ్ళు కూడా ఎట్లా చేసుకోవాలో ఈజీగా అర్థం కావాలి.
అర్థం కావాలి.
ఓకేనా?
ఓకే, పొయ్యి పొయ్యి అంటే వెలిగిస్తున్నామండి. లేపు బాబా బాబా
బాహుబలి బల్లాల వీరుడు. అట్లా మొత్తం మంట పెట్టుకోలేదు కదా.
అట్లా ఉంటేనే మంట బాగా మండితేనే మొత్తం కాలాలా. మళ్ళీ ఇప్పుడు పాటు తిప్పాలి, ఆ పాటు కాలిన తర్వాత మళ్ళీ పాటు తిప్పాలా. పాటు తిప్పి తల అది
ఇంకా టమాటాలు ఉల్లిపాయలు ఇవి ఏం లేనా? ఇంకా సింపుల్ ప్రాసెసా?
ఏది సింపుల్ కాల్చుకోవడము, కండ మొత్తం నీట్గా వలచడము, ఎల్పాకారం కలుపుకోవడం, తినడం, అంతే.
అంతే అంటావు.
సైడ్ కాలింది, మళ్ళీ రెండో సైడ్ తిప్పినాము. ఈ సైడ్ ఒక పది నిమిషాలు కాలితే అయిపోతుంది చేప
అయిపోయినా తాత? చేప ఏమి ఫైనల్ స్టేజ్కి వచ్చిందే?
వస్తుంది.
అంతలోపు మళ్ళీ ఒక రాగం అందుకో. ఏది వాడుతున్నావు? ఏదన్నా సినిమా పాట పాడు. ఏ హీరోది పాడుతున్నావు?
సినిమా పాట, సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు పాడిన పాట.
శ్రీమంతుడు సినిమా, అక్కినేని నాగేశ్వరరావు గారిది.
బులి బుల్లి ఎర్రని బుగ్గలదన, చెంపకు చారెడు కన్నులదన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అహో మరచిపోయావా నువ్వే మారిపోయావా, చెడ్డదారిలో తిరిగానే నీ చెంప దెబ్బలే తిన్నానే ఓ రాధా, చెడ్డదారిలో తిరిగానే నీ చెంప దెబ్బలే తిన్నానే, చచ్చి బతికి నీ చెంతకు వస్తే హో రాధా, నే చచ్చి బతికి నీ చెంతకు వస్తే నన్నే కాదని అంటావే అంటావే, బులుబులు ఎర్రని బుగ్గల దన, చెంపకు చారెడు కన్నుల దన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అహో మరచిపోయావా నువ్వే మారిపోయావా.
Claps claps claps. Excellent తాత, బాగుంది.
అబ్బా
మళ్ళా బుగ్గాలది దొరికిందేనా నీకు ఎప్పుడన్నా?
దొరికిన అయిపోయింది.
మాసుగా దొరికినా? చూసినావా మామ రసికుడు మా తాత కూడా.
ఒరే అప్పుడు వెళ్ళారు స్వామి, అప్పుడు వెళ్ళినారు. నిప్పులు దూరం పెట్టు.
అబ్బా పైపులు కొడుకు సూపర్ కాలింది అన్నంగా.
బాగా
ఉమ్, కాలిందా?
ఇది అయిపోయింది, ఆ స్టేజ్కి
తీద్దామా?
అయింది.
వచ్చింది. అది తట్ట ఏదన్నా తీసుకురాలి మరి, దాని మీద పెట్టాలి.
ప్లేట్ తీసుకురా. ఏయ్
అది కట్ట తీసి బా, అది బా, ఇది పైదల్లా పోతుంది.
అంటే కత్తి తీసుకోకూడదు.
లే లే కత్తి పేరు పేరుకొస్తా, మళ్ళీ తోలు కాడికి తీస్తా నీట్గా. ఇది ఊకే పై పైది దా. ఇప్పుడు లెక్క తిప్పుదురా మళ్ళా, ఇప్పుడు లెక్క ఆ పాట తిప్పుదురా నాకు. పట్టుక పట్టుకుంటే అట్టే పట్టుక పైకి ఎత్తుకొద్ది. ఉండలే ఉండలే.
వెనక చూసుకొని
తెలుసు చూసిన.
అవతల పడుతుంది చూడు తాత. ఈరోజు నీతో పాటు మన నీతో పాటు వంట కూర్చుంటుండే మన చెఫ్, ఇంకొక చెఫ్ తేజ బాబాయ్ మిస్ అయినాడు.
దేవా
ఏమనుకుంటున్నావు? నీ ఫీలింగ్ ఏంది?
మంచి ఫ్రెండ్ మిస్ అయినాడు అనుకుంటున్నాను.
మీ ఫ్రెండా?
ఫ్రెండ్ ఏం కదా
మసాలా ఇక్కడనే ఉంటుంది ఆయనది. ఇక్కడ నుంచి నెక్స్ట్ వీడియోకి పక్కా ఇంకా ప్రతి సండే మిగతా టైంలో ఏమైనా చేసుకొని ఒక సండే అవైలబుల్ ఉండాలని రాయలసీమ కూరలు అందరి తరపున మామా, అందరి తరపున
అదే
I kindly request.
మా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మామ ఏం లే, స్కూల్కి పోయి వచ్చింటా కదా, వచ్చేలోపు చేపలోడు వస్తాడు, చేపలు చేపలు అను అనుకుంటా.
మా తాత
ఇంకా చేపలు వచ్చినాయంటే అయిపోయా మంచి.
చేపలు కాబట్టి బతికినే బతికిన చేపలు.
ఇంకా వీణా కాడికే వస్తాడు, అన్నా చేపలు అన్న అంటాడు గౌడన్న. గౌడన్న చేపలు అనే లోపు అయిపోయా వస్తాడు, తీసుకుంటారు. ఇంటి ముందే ఇంకా మూడు పొయ్యి పొయ్యి మీద వేస్తారు, కాలుస్తాడు, వేస్తాడు మంచెటు అని ఈ స్టైల్లో చేస్తారా ఒకసారి అంటే ఎట్లుంటుందో రాయలసీమ స్పెషల్ రా అంటే ఇంకా ఏం అవసరం లేదన్నాడు. ఇంకా బొత్తిగా ఏం కూరగాయలు ఏం వేయకుండా జస్ట్ మీకు అట్లనే రుచి ఏందో చూపిస్తా బాగానే. తాత ఒక పాట ఉంటుంది, ఒక పాట ఉంటుంది కదా, ఇప్పుడు మీరు మనం పని చేస్తున్నాం కాబట్టి ఒక పాట ఉంటుంది చూడు, ఆడుతూ పాడుతూ, ఆ పాట అందుకో తాత.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సొలుపేమున్నది, ఇద్దరమ్మకటై చేయి కలిపితే కొదవేమున్నది, మనకు పొదవేమున్నది.
అయిపోయినట్టే నేను తాత మొత్తం. శేఖర్ మామ ఏం చూస్తున్నావురా?
ముళ్ళు ముళ్ళెత్తుతా ఉన్నా.
ఒరా ముళ్ళు ఉన్నాయంట, మళ్ళీ ఎట్ట తింటావురా నువ్వు?
కొంచెం అన్నంలో కూడా కలుస్తుంది. చెప్పునా, చేప కాల్చి పొట్టు తీసిన తర్వాత నీట్గా కండ అన్నమాట ఇది. దీన్ని ఇప్పుడు మనము సరవ పెట్టినాము, ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేస్తాం. ఓకే, తగినంత చేస్తే
తగినంత ఆయిల్.
బాగుంది మీది బాగుంది.
అల్లం పేస్ట్ ఒక స్పూన్.
అల్లం పేస్ట్ స్పూను, కొత్తిమీర ఒక కట్ట, సాల్ట్.
ఎన్ని గంటలు వేసుకోవాలి తాత?
రెండు గంటలు వేస్తా. రెండు కిలోల చేప రెండు గంటలు. మనం ఏమంటే రాయలసీమలో కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి.
ఎట్లుంది తాత?
బాబా బాబా బా అదిరింది మనవాడ
ఎక్సలెంటా?
ఎక్సలెంట్.
కూర్చో నువ్వు విన్నా తాత, నువ్వు విన్నా కూర్చో, మా వాళ్ళని పిలుస్తా అందరినీ. మామ ఇట్రా ఒకసారి.
రండి బాబు, కొంచెం చెక్ చేస్తారండి.
శేఖరి దారి ఇట్రారి. ఏం కాదురా, దారి ఇట్రారి.
సెల్ఫీ కెమెరా అనిపిస్తుంది.
తలా ఇంత చేతులకి తీస్తాడు పిల్లోడు, పెట్టుకో అందరూ ఒకసారి పెట్టుకుంటారు. రెండు
చేప ఉంది ఇది.
అదిరిపోయింది మళ్ళీ అటు ఇట్లా కాదు, నువ్వు తీసుకో. నా నేను
ఎట్లుంది టేస్ట్?
చూడాలి
Super ఉంది, ఎక్సలెంట్, సూపర్ సూపర్. సో మా మా వాళ్ళందరూ టేస్ట్ చూసినారు, ఎక్సలెంట్ ఉంది. అంటే పక్కా అదేమంటారు, మన దగ్గర కూరగాయలు అవేం అందుబాటులో లేనప్పుడు జస్ట్ నది దగ్గర మనం చెరువుల దగ్గర చేపలు పట్టుకొని ఏదో తొందర తొందరగా ప్రాసెస్ అయితే చూడు, ఆ ప్రాసెస్ ఫస్ట్ టైం నేను టేస్ట్ చేస్తున్నా మా తాత మా తాత వల్ల.
పక్క రాయలసీమ
ఎక్సలెంట్ ఉంది. ఇంకా అంటే జస్ట్ అట్లా నోట్లో పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకా రైస్లో తింటే ఎట్లుంటుందో కాంబినేషన్ చూడాలి. సో మా వాళ్ళు టేస్ట్ బాగా రుచి మరిగినారు.
అయిపోయింది.
ఇది ఇట్లనే ఉంటే అయిపోతుంది.
చేప మూసేస్తున్నా.
అందుకని ఎవరా మామ వైట్ కలరా
వైట్ రైస్
మామ? ఎవరా మామ ఏం ఎసురు పెట్టినావా? ఇంకా మరుగుతుందా?
ఎసురు కాస్తుంది.
ఆ ఇసురు కాడడానికి సిద్ధంగా ఉంది.
తాత ఎసురు కావడానికి సిద్ధంగా ఉంది. అంతలోపు ఒక జానపద పౌరాణికము ఏదో ఒకటి వేసేసే పద్యం ఏ ఏది అంటే మాకు చెప్పు వ్యూస్ వ్యూయర్స్కి.
సత్య హరిశ్చంద్ర నాటకంలో వారణాసి సీన్లో ఒక పద్యం.
మంచి వాయిస్ గట్టిగా మంచిగా దుమ్ము లేపాలి అట్టనే వేసేసి.
హృదయమా నేటితో అభిమానమును వదిలివేయము, హృదయమున నా హృదయమున ఎగ్గు సిగ్గులల్ వదిలివేయము.
భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేస్తురాండ్ల మేల్బంతిని నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గులల్ వదలివేసి దాసిగా నిన్ను అమ్ముకోదలచినాడ వాడ వాడలా వాడ వాడలా నిన్ను కొనువారి ఊర వెతకి కొనపోవుదము ముందు పదా లతాంగి ఆ ఆ ఆ ఆ.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ తాత, సూపర్ సూపర్. అంటే దీని అర్థం ఏంది తాత?
అసలు
దీని అర్థం ఏంది?
చంద్రమతిని అమ్ముతున్నాను, హరిశ్చంద్రుడు భార్యను
ఎవరు? హరిశ్చంద్ర.
చంద్రమతి అంటే హరిశ్చంద్రుని భార్య ఆమె.
అమ్ముతున్నాడు. నిన్ను దాని నాలుగు నీకు దాసిగా మించిన సిగ్గు సిగ్గు ఇడిచిపెట్టి నేను భార్యను అమ్ముతున్నా అని ఇచ్చిన మాట కోసం, విశ్వామిత్రునికి ఇచ్చిన మాట కోసము మాట పోకూడదని చెప్పి ఆయన భార్య పిల్లలు అమ్మి సాలకుంటే మళ్ళీ తను కూడా అమ్ముడు పోయినాడు మళ్ళా.
ఎందుకు అమ్ముతున్నాడు? ఆహా. ఆహా.
బాబా బాబా బాబా
నీ పాట అయిపోయేలోపు
మరలే
పాట వేడికే అయినట్టుంది నిజంగా. ఏమో అయిందా?
అయింది, ఇంకా దించేదే.
దించేదేనా? పా క్యారీ ఆన్. బబ్లు ఎట్లుంది టేస్ట్? గణేష్,
సూపర్ ఉందా?
తరుణ్, తాత
రాయలసీమ ఉంటుంది పక్క.
thanks తాత మాకు మంచి టేస్ట్ని ఇచ్చినందుకు. మామ్
కారం కారంగా సూపర్ ఉంది ఇది.
నీకు సర్ది మొత్తం పోవాలి మామ.
<laughs>
ఫ్రెండ్స్, వైట్ రైస్ ఈ అదేమంటారు, ఇది చేపలు కాల్చి ఎల్లిపాయ ఎల్లిపాయ పొడి వేసి చేసినది. అంటే ఇన్స్టాంట్ ప్రిపేర్ చేసుకోవడానికి బెస్ట్ ఇది, ఎక్సలెంట్ ఉంది.
ఖర్చు తక్కువ
రాయలసీమ రాయలసీమ అంటే ఇంకా ఇదే అన్నట్టు ఉంది మాకు.
ఖర్చు ఖర్చు తక్కువ
ఖర్చు తక్కువ.
ఖర్చు తక్కువ, టేస్ట్ ఎక్కువ.
Thanks తాత, ఇంత అంటే ఇంత స్పైసీ స్పైసీది మాకు చేసి వండి పెట్టి మాకు పెట్టినందుకు thanks.
No mention.
Rayalaseema కూరల అందరి తరపు నుంచి పెద్ద thanks.
ఈరోజు చేపల కారంకి మిస్ అయిన వాళ్ళు మాత్రం నేను జాలి పడుతున్నా. ఇంత మంచి టేస్ట్ వాళ్ళు మిస్ అవుతున్నారు. నెక్స్ట్ టైం మాత్రం మిస్ కావద్దండి.
సో ఫ్రెండ్స్, మొత్తం మా కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో మా తాత మాత్రం మంచి టేస్ట్ మాకు మంచి టేస్ట్ ఇచ్చినాడు, సూపర్ ఉండే అసలుకి. అంటే ఆ కాంబినేషన్ వేరు, వైట్ రైస్ ప్లస్ మేము చేసిన ప్రాసెస్ ప్రతిదీ మేము పెట్టినాం కదా. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎక్సలెంట్ వచ్చింది వీడియో. అంటే food కూడా టేస్ట్ కూడా హైలైట్ వచ్చింది. ఎగ్జాంపుల్ మావాడే చెప్తాడు చూడు. చెప్పురా బాబులు, నువ్వు నువ్వు ఇంతకుముందు చేప తింటుంటివా?
ఫస్ట్ టైం తిన్నా, ఫస్ట్ టైం కూడా డైరెక్ట్ రాయలసీమ చికెన్
రాయలసీమ అదే fish fish
చేప.
Rayalaseema.
మావాడు ఎక్కువ తిన్నాడు, అందుకని కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాడు. తరుణ్ నువ్వురా, నీ ఫీడ్బ్యాక్?
తినలేనా? ఓన్లీ ఫ్రై, అది కూడా ఇప్పుడు కొత్తగా ఉంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది, అందుకే లాగించేసి.
శేఖర్,
చిన్నప్పుడు మేము చేపలు పట్టుకుని పోయి చేపలు పట్టుకుని అన్న కాల్చుకొని తింటుండే, సేమ్ అదే టేస్ట్ వచ్చింది.
తెలుగు గంగ దగ్గర, కేసీ కెనాల్ దగ్గర అట్లా వేస్తుంటివి, ఆ రోజులు గుర్తుకొచ్చినాయి.
యా, సేమ్
తాత నీ మాటల్లో ఇంకోటి అందరి తరపున నేను చెప్తున్నా పర్సనల్గా చాలా thanks తాత. అంటే ఈరోజు తక్కువ మంది ఉన్నాము, అదే వీడియో ఎట్లా చేయాలి ఏం చేయాలి అంటే మెయిన్ హెడ్ మా చెఫ్ తేజ కూడా వెళ్ళిపోయినాడు, వీళ్ళందరూ మిస్ అయినారు ఎట్లా అనుకునేసరికి నువ్వు ఆపద్ బాంధవులకి వచ్చి మాకు మంచి టేస్ట్ పంచినావు.
సూపర్ టేస్ట్ వచ్చింది అసలు.
నీ మాటల్లో రెండు మాటలు తాత మన సబ్స్క్రైబర్స్కి, మన ఫ్యామిలీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాయలసీమ వంట వండించి పిల్లలకు టేస్ట్ చూపించాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వీడియో మొత్తం చూడండి
వీడియో మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి,
అంతే.
లైక్ చేయండి, subscribe
comment
Thank you, like,
చేయండి.
చేయండి.
share, subscribe.